గ్రామంలోని వేణుగోపాల స్వామి ఆలయంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు రంగారెడ్డి జిల్లా డీసీసీ అధ్యక్షులు కెఎం ప్రతాప్ ఆధ్వర్యంలో ప్రారంభమైన దేవీ నవరాత్రుల ప్రత్యేక పూజలు సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కుత్బుల్లాపూర్ గ్రామంలోని వేణుగోపాల స్వామి ఆలయంలో కెఎం ప్రతాప్ సారథ్యంలో రామాంజనేయ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమైన దేవీ నవరాత్రుల ప్రత్యేక పూజలు మొదటి రోజు అమ్మవారి పూజ సందర్భంగా కెఎం ప్రతాప్ కుటుంబం ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ గ్రామంలోని గత నలభై సంవత్సరాల నుండి కూడా రామాంజనేయ సంఘం ఆధ్వర్యంలో ఈ నవరాత్రుల ఉత్సవాలు జరుగుతున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని Yuvanestham foundation chairman K P Vishal Goud, గ్రామ పెద్దలు, యువకులు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. క్షాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం స్కందాయ నమః. అగరు ధూపమాగ్రాపయ శుద్ధ ఆచమనీయం సమర్పయథా భాగతః నైవేద్యం నివేదయామి.
సమన్వయక్షణాం భుజనజాపపాశాంకుశాం అశేషజనమోహినీ మరణమా.